స్టేట్ అంటే కొన్ని స్టేట్లో మాత్రమే ఉన్నటువంటిది అగ్రిగోల్డ్. మన స్టేట్లో మెయిన్గా వాళ్ళ హెడ్ ఆఫీస్ కానీ వాళ్ళ కార్యకలాపాలు కానీ మన స్టేట్లో ఉన్నాయి కాబట్టి మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఏదైనా పరిష్కరించగలడనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారిని కలవడం జరుగుతూ ఉంది. కానీ PACL అనే కంపెనీ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కంపెనీ, ఇది టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో ఉన్నటువంటి కంపెనీ కాబట్టి మన రాష్ట్రంలో ఒక్కటే కాదు, భారతదేశం మొత్తం దాదాపుగా ఐదు కోట్ల ఎనభై ఐదు లక్షల మంది ఖాతాదారులు ఉన్నారు. కాబట్టి ఇది పరిష్కరించాలంటే కేంద్రమే పరిష్కరించాలి. అందులో ఇంకోటి ఏంటంటే మన ఈ PACL అనేటటువంటి కంపెనీ ఆల్రెడీ హైకోర్టు దాటింది, అలాగే సిబిఐ ఎంక్వైరీ అయిపోయింది, సెబీ వారి ఎంక్వైరీ అయిపోయింది, సుప్రీంకోర్టుకు వెళ్ళటం జరిగింది. సుప్రీంకోర్టు వారు కూడా దీని మీద ఒక జడ్జిమెంట్ ఇవ్వటం, అలాగే వారు జడ్జిమెంట్ ఇవ్వడమే కాకుండా ఒక కమిటీని కూడా నియమించడం జరిగింది. అంటే అన్ని స్టెప్పులు దాటుకుంటూ ఇక భారతదేశంలో ఉన్నటువంటి ఉన్నతమైన న్యాయస్థానం సుప్రీంకోర్టు కాబట్టి సుప్రీంకోర్టు తర్వాత ఇంకేముందండి, సుప్రీంకోర్టే కాబట్టి సుప్రీంకోర్టు అంతటి వాళ్లే మనకు జడ్జిమెంట్ ఇచ్చారు కాబట్టి న్యాయం జరుగుతుంది. ఒక లోధా కమిటీ వేశారు అంటే కమిటీ వేశారు అంటే కమిటీ వాళ్ళు ఆల్రెడీ మనకి సజెషన్ ఇస్తున్నారు, ఈ ఆస్తులన్నీ మేము డబ్బులు ఇస్తాము అని. కాబట్టి దాన్ని బట్టి మనం న్యాయం చేయగలం అనేటువంటి ఆలోచనతోనే ఉన్నాం మేము. తిప్పడం అంటే చాలా మందికి అవగాహన లేక కంపెనీ బోర్డు తిప్పేసిందని అంటున్నారు. కానీ వాస్తవంగా బోర్డు తిప్పడం కాదు ఇది, వీళ్ళు చేసేటటువంటి వ్యాపారం చట్టబద్ధంగా లేదని చెప్పి సెబీ వాళ్ళు ఆపటం జరిగింది. ఈ ఆపి ఎవరి సొమ్ము వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పి సెబీ వాళ్ళు మన మీద కేసు వేయటం జరిగింది. అంతేగాని ఇప్పటికీ కంపెనీ వాళ్ళు ఎక్కడా పారిపోలేదు, ఆ కంపెనీ ఏమీ మూసేయలేదు, కంపెనీ ఆపబడింది. ఇది కలెక్షన్ ఇన్వెస్ట్మెంట్ స్కీమ్ చేస్తుంది, రియల్ ఎస్టేట్ వ్యాపారం అనే పేరు మీద ముసుగులో ఉంది, ఇలాంటి మాటల ద్వారా చెప్పడమే కానీ కంపెనీ బోర్డు తిప్పేసింది అనేటటువంటిది ఎక్కడా కూడా లేదు. చేస్తామని చెప్పి, ఎందుకంటే ఆల్రెడీ కంపెనీకి ఇవ్వవలసిన దానికన్నా కూడా ఎన్నో రెట్లు దీనికి ఆస్తులు ఉన్నాయని చెప్పి సిబిఐ వాళ్ళ ఎంక్వైరీలో ఇచ్చినటువంటి నివేదిక ఉంది మన దగ్గర. ప్లస్ ఇంకోటి ఏంటంటే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఆల్రెడీ ఈ కంపెనీకి లక్షా ఎనభై ఐదు వేల కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నాయని చెప్పి మనకు పేపర్ ప్రకటన కూడా ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మరి మనకు ఇవ్వాల్సినటువంటిది చూస్తే నలభై తొమ్మిది వేల కోట్లు, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి చూసినట్లయితే లక్షా ఎనభై ఐదు వేల కోట్లు. మరి ఇవ్వగలుగుతుందా ఇవ్వలేదా అనేది మీరు కూడా ఆలోచించండి ఒకసారి. ఆర్ఓసి నియంత్రణలో ఈ కంపెనీ రిజిస్టర్ కాబడి ఉంది, అలాగే మినిస్టర్ ఆఫ్ కంపెనీ అఫైర్స్ అన్ని లైసెన్సులు అయితే ఉన్నాయి. కాకపోతే వాళ్ళు చెప్పినటువంటిది ఏంటంటే సెబీ వారు వాళ్ళ యొక్క పరిధిలో దీన్ని రావాలి, లేదు వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాపారం చట్టబద్ధంగా లేదు కాబట్టి అని చెప్పి మనకు చెప్పడం జరిగింది. గతంలో ఇదే వాదన మీద రెండు వేల మూడులో ఈ కంపెనీకి రాజస్థాన్ హైకోర్టులో ఈ కంపెనీ చట్టబద్ధంగానే ఉందని చెప్పి ఒక జడ్జిమెంట్ రావడం కూడా జరిగింది. ఎప్పుడైతే రాజస్థాన్ హైకోర్టు ఈ కంపెనీ చట్టబద్ధంగానే వ్యాపారం చేస్తుందని వచ్చిందో దాని మీద మేమంతా కూడా పూర్తి విశ్వాసంతో ఇంకా బాగా బిజినెస్ చేయడం జరిగింది వాస్తవంగా. మరి ఇప్పుడు సెబీ వాళ్ళు చట్టబద్ధంగా లేదని చెప్పి నా వాదన మళ్ళా పదమూడు సంవత్సరాల తర్వాత మరి దీని మీదకి రావడం జరిగింది. అంటే ఆల్రెడీ ఈ కంపెనీ స్టార్ట్ అయింది నైన్టీ సిక్స్లో, మరి ఆపింది రెండు వేల పద్నాలుగులో. దాన్ని బట్టి లెక్క వేసుకోండి మీరు. ఎప్పటికీ దాదాపుగా ఐదున్నర సంవత్సరాలు గడువు అయిపోయి ఇవ్వటం మొదలుపెట్టి మూడు సార్లు ఇవ్వటం కూడా జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు నమ్మారు. అలాగే ఖండించే వాళ్ళు కూడా దాని మీద వీళ్ళు ఇచ్చినటువంటి ఏదైతే లైసెన్సులు ఉన్నాయో, ఏదైతే ఈ కోర్టు తీర్పులు ఉన్నాయో ఇవన్నీ చూసి నమ్మి.